బుజ్జమ్మ నవ్వుకుంటూ మురిసిపోతూ ఉంటే అది గమనించిన బాగి, ఏంటి బుజ్జమ్మ నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, ఏం గుర్తొచ్చింది అనంటే అప్పుడు బుజ్జమ్మ, నేను ఈరోజు అంజు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అప్పుడు నేను అంజు అక్క వాళ్ళ నాన్న రూమ్లోకి వెళ్ళాను. అలా వెళ్ళకూడదని చెప్పాను కదా బుజ్జమ్మ, అది తప్పు కదా అనంటే అప్పుడు బుజ్జమ్మ, ఏం కాదు, ఆయన నన్నేం అనలేదు, ఇంకా నన్ను ఆ రూమ్లో చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంతా సవ్యంగా ఉంటే నువ్వు ఆయన గుండెల మీద ఆడుకుంటూ ఉండేదానివి అని బాగి బాధపడుతూ మనసులో అనుకుంటూ ఉంటుంది. నీకు ఆ అదృష్టం లేకుండా చేశాను, నన్ను క్షమించమ్మా. ఆయన రూమ్లో బెడ్ పక్కన ఒక చిన్న పాప ఫోటో ఉందమ్మా. ఆ పాప ఆయన చిన్న కూతురంటమ్మా. ఆ పాప అంటే ఆయనకి చాలా ఇష్టమంటమ్మా. అప్పుడు బాగి వాళ్ళు కలిసున్న మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఆ పాప ఇప్పుడు ఆ ఇంట్లో లేదంటమ్మా, ఊరెళ్ళిందంట, ఎప్పుడు తిరిగొస్తుందో తెలీదని ఆయన చాలా బాధపడుతూ చెప్పారమ్మా. ఆ పాప ఎవరో కాదు బుజ్జమ్మ, అది నువ్వే అని బాగి మనసులో అనుకుంటుంది. ఆయన నిన్నెప్పటికీ మర్చిపోరు అని అంటూ ఉంటుంది. అప్పుడే బుజ్జమ్మ, ఆ ఇంట్లో మిస్సమ్మ ఫోటో లేదమ్మా, మిస్సమ్మ కూడా ఊరెళ్ళిపోయిందంట, తను కూడా ఎప్పుడు తిరిగి వస్తుందో తెలీదంట. అప్పుడు బాగి మనసులో, అంటే ఆయనకి ఇంకా నా మీద కోపం పోలేదన్నమాట, నా ఫోటో కూడా ఆ ఇంట్లో లేకుండా చేశారా, కానీ ఆవిడ ఫోటో బీరువాలో ఉందమ్మా, ఆయన చాలా భద్రంగా ఆ ఫోటోని దాచుకున్నారంట. నేను మిస్సమ్మని చూడాలని ఎంతగానో అడిగితే ఆయన బీరువాలో నుంచి ఆ ఫోటో తీశారు. అది విన్న బాగి, ఇదంతా వింటున్న రాజుగారు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నువ్వు ఆ ఫోటో చూసావా బుజ్జమ్మ అని బాగి కంగారు పడుతూ అడిగితే అప్పుడు బుజ్జమ్మ, లేదమ్మా, నేను చూసేలోపు అంజు అక్క వచ్చి పిలిచింది, ఇంకలా స్కూల్కి వెళ్ళిపోయా. ఆయన వాళ్ళ పాపని మిస్సమ్మని చాలా మిస్ అవుతున్నారమ్మా. ఆ అక్కలు అన్నయ్యలు కూడా మిస్సమ్మ లేదని చాలా బాధపడుతున్నారు. ఏంటో ఆ ఇంట్లో నాన్న ఉన్నారు, అమ్మ లేదు. ఇక్కడ అమ్మ ఉంది, నాన్న లేరు. అమ్మ, మా నాన్న ఎవరమ్మా అని బుజ్జమ్మ అడగగానే బాగి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆయన ఎక్కడుంటారు, మనం నాన్న దగ్గరికి ఎప్పుడు వెళ్తాం అని అంటే అప్పుడు బాగి మనసులో, ఆయన మీ నాన్నే బుజ్జమ్మ, నాకు త్వరగా నాన్నని చూడాలనుందమ్మా. ఇదంతా రాజుగారు వింటూ మనసులో ఆయన కూడా, నువ్వు మీ నాన్నని ఎప్పుడో చూసేశావమ్మా, కానీ ఆయనే మీ నాన్నగారని నీకు తెలియట్లేదు. ఆ రోజు త్వరగా రావాలి అని కోరుకుంటున్నాను నేను. ఏంటమ్మా నాన్న గురించి ఎప్పుడు అడిగినా ఏం చెప్పవేంటి? త్వరలోనే నీకు అన్ని విషయాలు చెప్తాను బుజ్జమ్మ, నువ్వు చదువుకో అనంటే అప్పుడు బుజ్జమ్మ సరే అయితే అని చదువుకుంటూ ఉంటుంది. ఇంకా అన్నట్టు నీకో విషయం చెప్పడం మర్చిపోయా, January twenty sixth Republic Day కదా, స్కూల్లో గేమ్స్ కండక్ట్ చేస్తున్నారు, పేరెంట్స్ని తీసుకొని రమ్మని చెప్పారు. రేపు నువ్వు నాతో స్కూల్కి రావాలి. ఇంకా బాగి అలా కంగారు పడుతూ ఆ సరే వస్తాను అని చెప్తుంది. పేరెంట్స్తో రావాలని చెప్తే అంజుతో ఆయన వస్తారేమో అని బాగి మనసులో అనుకుంటూ భయపడుతూ ఉంటుంది. మళ్ళీ వెంటనే బాగి బుజ్జమ్మతో, బుజ్జమ్మ సారీ, నాకు రేపు పనుంది, నీతో రేపు తాతయ్య వస్తారులే.
అప్పుడు బుజ్జమ్మ పేరెంట్స్ అంటే అమ్మా నాన్న రావాలి, తాతయ్య బామ్మలు కాదు. వీలు చూసుకొని నేను వస్తాను బుజ్జమ్మ, నువ్వేమనుకోకు అని బాగి అంటుంది. ఆ సరే ఓకే అనగానే ఇంకా బాగి చదువుకో అని చెప్తుంది. ఇంకా తర్వాత పిల్లలందరూ అమర్ దగ్గరికి వచ్చి అంజు అమర్ తోటి డాడ్ రేపు మీరు మా స్కూల్కి రావాలి. అప్పుడు రాథోడ్ నాన్న స్కూల్కి ఎందుకమ్మా, మళ్ళేం తప్పు చేశావు అని అంటే అప్పుడు అంజు తప్పు కాదు, రేపు రిపబ్లిక్ డే, స్కూల్లో గేమ్స్ కండక్ట్ చేస్తున్నారు, పేరెంట్స్ని తీసుకొని రమ్మని చెప్పారు. పేరెంట్స్ టీచర్ మీటింగ్ అయితే డాడీని ఎప్పుడూ స్కూల్కి పిలవ్వు, గేమ్స్కి మాత్రం పిలుస్తావు అంజు పాప. ఇంకా అది విని పిల్లలందరూ నవ్వుతూ ఉంటారు. అప్పుడు అంజు హలో గేమ్స్లో కూడా గెలుపు ఓటమిలు ఉంటాయి, డాడ్ నా గెలుపుని చూడాలి, డాడ్ కళ్ళల్లో నేను ఆనందం చూడాలి, ఆటల్లో నీ గెలుపు మాత్రమే కాదంజు, పరీక్షల్లో కూడా నీ గెలుపు చూడాలనుకుంటున్నాను అని అమర్ అంటాడు. అప్పుడు అమ్ము ఆనంద్ అది కష్టం డాడ్, అసాధ్యం కూడా అని అంటే అంజు కోపంగా వాళ్ళ కళ్ళు చూస్తూ ఉంటుంది. ఆప్తారా, ఒకప్పుడు నేను కూడా క్లెవర్ స్టూడెంట్నే, ఎప్పుడు నేనే క్లాస్ ఫస్ట్ వచ్చేదాన్ని, మరీ క్లాస్ ఫస్ట్ కాకపోయినా సెకండో థర్డో ఫోర్తో ఫిఫ్తో వచ్చేదాన్ని కదా. అప్పుడు ఆనంద్ క్లాస్ లాస్ట్ అయితే చాలాసార్లు వచ్చావు కదా, ఆ రికార్డులు ఇంకా నీ పేరు మీదే ఉన్నాయి. అప్పుడు రాథోడ్ కూడా ఆ రికార్డ్ని అంజు పాప తప్ప ఇంకెవ్వరూ బద్దలు కొట్టలేరేమో. అప్పుడు పక్క నుంచి అమ్ము అంజుని భుజం మీద కొట్టి బుజ్జమ్మని చూసి నేర్చుకోవే, తను చాలా బాగా చదువుతుందంట. అప్పుడే ఆనంద్ కూడా అవునంట డాడ్, మిలిటరీ స్కూల్లో ఎగ్జామ్ పెట్టినప్పుడు స్టేట్ ఫస్ట్ వచ్చిందంట డాడ్. అప్పుడు అంజు ఒకప్పుడు నేను కూడా బుజ్జమ్మలాగే టాపర్గా ఉండేదాన్ని అని కాలర్ ఎగరేస్తూ చెప్తుంది. అప్పుడు అమ్ము అంజు కళ్ళు చూసి ఆహా ఏంటమ్మా అనంటే సర్లే మరీ ఫస్ట్ కాకపోయినా ఏదో కొంచెం అలా చదువుతూ ఉంటాను కదా, టాపర్గా వస్తూ ఉంటాను కదా అనంటే అప్పుడు రాథోడ్ దేంట్లో అమ్మా అల్లర్లో నన్ను టాప్ వచ్చేది అని అంటాడు. అప్పుడు అంజు చూడండి డాడ్ అందరు నన్ను ఎలా ఏడిపిస్తున్నారో అని అనంటే అప్పుడు అమర్ నువ్వు బాగా చదివితే అప్పుడు అందరూ నిన్ను మెచ్చుకుంటారు, మీరైతే తప్పకుండా రేపు స్కూల్కి రావాలి డాడ్ అని అంటే అప్పుడు పక్కనే ఉన్న పిల్లలు కూడా డాడ్తో పాటు మేము కూడా వస్తాం అని అంటే అప్పుడు అంజు మీరెందుకు మళ్ళీ అని అడుగుతుంది. మేము వచ్చి అంజు అంజు అని నీకు చీర్ చేస్తాం, అప్పుడు నువ్వు ఇంకా బాగా గెలుస్తావు అని అంటే అప్పుడు అంజు నేను ఓడిపోతే నవ్వుతారు కూడా మీరు, ఏం అక్కర్లేదు అని అంటుంది. ఇంకా అలా మనోహరి కూడా అమర్ తోటి రేపు నీతో పాటు నేను కూడా వస్తాను అని అంటే అప్పుడు అంజు మీరెందుకు ఆంటీ అని అడుగుతుంది. పేరెంట్స్ అంటే ఫాదర్తో పాటు మదర్ కూడా రావాలి కదా. ఇంకా చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడు రాథోడ్ మీరు మదర్ ఏంటండి అని అంటే అప్పుడు మనోహరి ఏ ఈ పిల్లలకి నేను మదర్ లాంటి దాన్ని కాదా, అమర్ నేను రాకూడదా, మదర్గా రావడం తప్ప అని అంటే అప్పుడు అమర్ తప్పేం లేదు మనోహరి, రేపు నువ్వు రావచ్చు అని అంటే అప్పుడు మనోహరి thank you Amar అని చెప్తుంది. ఇంకప్పుడు రాథోడ్ మనసులో మిస్సమ్మ వెళ్లాల్సిన స్థానంలో ఈ రాక్షసి వెళ్తుందా అని అనుకుంటూ ఉంటాడు. ఇంకలా అంజు thank you dad అని చెప్పగానే అప్పుడు అమర్ బుజ్జమ్మ కోసం కూడా వస్తాను అని చెప్పగానే మనోహరి ఎవరో తెలియని పాప కోసం నువ్వు నాన్నగా వెళ్ళడం ఏంటి అని అడుగుతుంది. అప్పుడు అంజు బుజ్జమ్మ ఎవరో తెలియకపోవడం ఏంటంటీ, తను నా ఫ్రెండ్. అప్పుడు ఆనంద్ కూడా తను మా అమ్మ పేరు పెట్టుకోవడమే కాదు, తను మా అమ్మలా మాట్లాడుతుంది కూడా, బుజ్జమ్మ అంటే మా చెల్లితో సమానం. అప్పుడు అమర్ రేపు బుజ్జమ్మను మనం గెలిపించాలి, తనను ఎంకరేజ్ చేయాలి అని అంటే అప్పుడు పిల్లలందరూ షూర్ డాడ్ అని అంటారు. అప్పుడు మనోహరి మనసులో ఛ, రేపు ఆ పిల్లతో పాటు ఆ బాగీ కూడా వచ్చిందంటే అది అమర్ చూస్తే అందరూ కలిసిపోతారు, అది జరగకూడదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ రోజు మార్నింగ్ మనోహరి చంబాతో ప్లాన్ చేస్తూ ఉంటుంది. మనం అనుకున్న కుట్ర ఈ రోజే జరగాలి, ఇంటి దగ్గర జరగాల్సింది రేపు రిపబ్లిక్ డే నాడు ఆ గ్రౌండ్లో జరగాలి అని అంటూ ఉంటుంది. నువ్వు వెంటనే గరుడని పిలిపించు అని చెప్తుంది. నువ్వు స్కూల్ దగ్గర ఆ రాబందుని చూసుకో, నేనేమో పిల్లల్ని చూసుకుంటూ ఉంటాను. ఇంకా చంబా మనోహరితోటి కానీ ఒక్కసారి ఆలోచించు, నువ్వు చెప్పావని ఒప్పుకున్నాను కానీ ఆ చిన్న పాపపై గరుడతో దాడి చేయించడానికి నా మనసు ఒప్పుకోవట్లేదు. ఏంటి చిన్నపిల్ల, అది చిన్నపిల్ల కాదు, మళ్ళీ పుట్టిన అరుంధతి అది, మనల్ని చంపడానికి వచ్చిన మృత్యు, నువ్వు ఆ విషయం మర్చిపోవద్దు. అది చే చస్తే నీకేమన్నా నష్టమా ఇప్పుడు? నోరు మూసుకొని చెప్పింది చెయ్యి, మనకు అనవసరం ఎవరు చచ్చినా, మనం జాగ్రత్తగా ఉండాలి ఫస్ట్. ఆ బాగీని ఎలా అయినా భయపెట్టి పారిపోయేలా చెయ్యాలి. ఇంకలా బాగీ కూడా బుజ్జమ్మని రెడీ చేసి హెవీ హెవీగా గేమ్స్ ఆడొద్దు, నీకు తగ్గట్టుగా నీ ఏజ్కి తగ్గట్టుగా చిన్న చిన్న గేమ్స్ ఆడు అంతే అని చెప్తూ ఉంటుంది. సరే కానీ మరి నువ్వే స్కూల్కి వచ్చి గేమ్ సెలెక్ట్ చేయొచ్చు కదా, ఇంకోసారి ఎప్పుడైనా వస్తాలే అని అంటే అమ్మ ఈరోజు వస్తే బాగుంటుందమ్మా అని బుజ్జమ్మ అంటూ ఉంటుంది. నేను గేమ్స్ ఆడుతున్నప్పుడు ఎవరు ఎంకరేజ్ చేస్తారు, ఎవరు చప్పట్లు కొడతారు నాకు? అప్పుడు రాజుగారు నేనున్నాను కదమ్మా నేను కొడతాను అని అంటే అప్పుడు బుజ్జమ్మ మీరు కొడతారు హ్యాపీయే తాతయ్య, అదే అమ్మ కొడితే ఇంకా హ్యాపీగా ఉంటుంది కదా, నాకు రావాలనే ఉందమ్మా, కానీ మీ నాన్న స్కూల్కి వస్తే నేను ఎదురు పడతాను, నేను ఇంకా కొన్నాళ్ళు ఈ అజ్ఞాతవాసంలోనే ఉండాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా తర్వాత రాథోడ్, మనోహరి, అంజు, పిల్లలు, అమర్ అందరూ కారులో బయలుదేరతారు. అప్పుడు రాథోడ్ అంజుతోటి ఈరోజేంటి తెగ ఉత్సాహంగా ఉన్నావు, రోజు స్కూల్కి వెళ్తున్నప్పుడు డల్లుగా ఉంటావు కదా, గేమ్స్ అనా అని అంటే అప్పుడు అంజు నువ్వు మళ్ళీ స్టార్ట్ చేయొద్దు రాథోడ్. అవును రాథోడ్, బుజ్జమ్మని తీసుకురావడానికి మనం ఆశ్రమానికి వెళ్దాం అని అంటే అప్పుడు మనోహరి ఎందుకు అంజు, తనని వాళ్ళ తాతగారు తీసుకొని వస్తారు కదా రాజుగారు అని అంటే లేదంటీ నిన్న నా కోసం మన ఇంటికి వచ్చింది కదా, ఈరోజు తన కోసం మనం ఆశ్రమంకి వెళ్ళి బుజ్జమ్మని తీసుకొని వద్దాం అని చెప్తుంది. అప్పుడు రాథోడ్ మంచి ఐడియా అంజు పాప అని అంటే అప్పుడు మనోహరి ఏంటి మంచి, అయినా ఈ పాటికి రాజుగారు ఆ పాపను తీసుకొని స్కూల్కి వెళ్ళిపోయి ఉంటాడు, మళ్ళీ మనం ఆశ్రమానికి వెళ్ళడానికి టైం వేస్ట్ అని అంటే అప్పుడు అమ్ము ప్లీజ్ డాడ్ వెళ్దాం డాడ్, బుజ్జమ్మని తీసుకొని వద్దాం అని చెప్తుంది. సరే నేను రాజుగారికి ఫోన్ చేస్తాను, వాళ్ళు ఇంకా ఆశ్రమంలోనే ఉంటే మనం పిక్ చేసుకొని వెళ్దాం అని చెప్పి రాజుగారికి కాల్ చేస్తాడు. అమ్మ అమరేంద్ర సార్ ఫోన్ చేస్తున్నారు అని అనగానే బుజ్జమ్మ కూడా ఎవరు తాతయ్య అని అంటే అంజు అక్క వాళ్ళ నానమ్మ అని చెప్తుంది. అప్పుడు బాగి స్పీకర్ ఆన్ చేసి మాట్లాడండి అని అంటుంది. ఎక్కడున్నారు అని అంటే ఆశ్రమంలోనే సార్ అని అంటే బుజ్జమ్మ రెడీ అయిందా అంటే ఇంకా లేదు సార్ రెడీ అవుతుంది, ఒకసారి ఫోన్ బుజ్జమ్మకి ఇవ్వండి అని అంటాడు. హలో బుజ్జమ్మ, స్కూల్కి రెడీ అవుతున్నావా? ఒక్క ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయి, నిన్ను పిక్ చేసుకోవడానికి మేము వస్తున్నాం, అందరం కలిసే స్కూల్కి వెళ్దాం అని అంటే అప్పుడు బుజ్జమ్మ ఓకే అండి అని చెప్తుంది. అప్పుడు బుజ్జమ్మ ఫోన్ కట్ చేసి హే నా కోసం ఆయన వస్తున్నారంటమ్మా, ఆయన కోసం నేను ఏదో ఒకటి చేయాలి అని పరిగెత్తుకుంటూ అక్కడి నుంచి వెళ్తుంది. అప్పుడు రాజుగారు అభిమానం అంటే ఇదమ్మా అని చెప్తూ ఉంటాడు. నాకేం చేయాలో ఏం అర్థం కావట్లేదు రాజుగారు, కానీ నేను మాత్రం ఆయన కంట పడకూడదు, మీరే ఎలాగోలా మేనేజ్ చేయాలి. ఇంకో పక్క మనోహరి ఏమో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ అమరేంద్ర ఎక్కడికి వెళ్ళకూడదు అనుకుంటున్నానో అక్కడికే వెళ్తున్నాడు, ఇప్పుడు ఏం చేయాలి, బాగిని చూసేస్తాడేమో అని ఎంతో భయపడుతూ ఉంటుంది. ఇంకా తర్వాత చంబా ఆ రాబందును చూస్తూ ఐదేళ్ల క్రితం జరిగిన ఇన్సిడెంట్ని గుర్తు తెచ్చుకుంటూ అప్పుడే అమరేంద్ర షూట్ చేశాడు, ఇప్పుడు ఆ విషయాన్ని గుర్తు పెట్టుకొని తన కూతురికి ఎలాంటి గతి పట్టిస్తుందో అని మనసులో అనుకుంటూ ఆనందపడుతూ ఉంటుంది. ఆ చిన్నపిల్ల తట్టుకోగలుగుతుందో లేదో, వద్దని ఎంత చెప్పినా ఈ మనోహరి ఏమో వినడం లేదు. ఈరోజు ఆ చిన్న అరుంధతి పరిస్థితి ఏమవుతుందో తలుచుకుంటేనే భయమేస్తుంది నాకు. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.